Finally కోట్లాది మంది జనాలు కోరుకునే ఆన్సర్ని ఇచ్చేసింది శ్రీలీల. అసలు శ్రీలీల ఇంత చిన్న ఏజ్లోనే ఎందుకు ఐటమ్ సాంగ్లో నటించింది అంటూ ఆమె అభిమానులు కాకుండా పక్క ఫ్యాన్స్, పక్క హీరోయిన్ అభిమానులు కూడా బాగా మాట్లాడుకున్నారు. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో యంగెస్ట్ బ్యూటీగా పాపులారిటీ సంపాదించుకున్న శ్రీలీల ఓ రేంజ్లో ఇండస్ట్రీలో దూసుకుపోతూ వచ్చింది. అఫ్ కోర్స్ ఆమె నటించిన సినిమాలు ఫ్లాప్ అవుతూ వచ్చినా కూడా ఆ క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఇదే మూమెంట్లో శ్రీలీల పుష్ప టూ సినిమాలో ఐటమ్ సాంగ్లో నటించడానికి ఒప్పుకొని సంచలనానికి తెరలేపింది. దెబ్బలు పడతారు అంటూ ఓ ఊపు ఊపేసింది. మూతి భలే తిప్పేసింది. ఇప్పటి వరకు ఈ సాంగ్ యూట్యూబ్లో నెంబర్ వన్ స్థాయిలో ట్రెండ్ అవుతూనే వస్తుంది. తాజాగా ఆమె రాబిన్హుడ్ సినిమా ప్రమోషన్స్లో పాల్గొంది. ప్రెస్ మీట్లో ఆమెకు రకరకాల ప్రశ్నలు ఎదురయ్యాయి. ఇదే మూమెంట్లో ఎందుకు మీరు ఐటమ్ సాంగ్లో నటించారు అని అడగ్గా శ్రీలీల చాలా ఓపెన్గా జెన్యూన్ ఆన్సర్ ఇచ్చింది. ఈ ప్రశ్న అడుగుతారని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను. నాకు ఇదివరకు కూడా చాలా ఐటమ్ సాంగ్స్లో ఆఫర్స్ వచ్చాయి, కానీ చేయకూడదు అంటూ డిసైడ్ అయ్యాను. కానీ పుష్ప టూ వేరే లెవెల్. అదెందుకో మీరు ఈ సినిమా రిలీజ్ అయ్యాక డిసెంబర్ ఐదవ తేదీన అర్థమవుతుంది. కేవలం స్పెషల్ సాంగ్ మాత్రమే అనుకుంటున్నారు కదూ, అందులో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. సుకుమార్ సార్ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు ఐటమ్ సాంగ్ చేయడంపై రిగ్రెట్గా ఫీల్ అవుతుంది శ్రీలీల అంటూ చాలా వార్తలు వైరల్ అయ్యాయి. అయితే తను ఐటమ్ సాంగ్ చేయడం పట్ల చాలా హ్యాపీగా ఉన్నానంటూ చాలా ఓపెన్గా చెప్పేసింది శ్రీలీల. చూడాలి మరి శ్రీలీల అంతా కాన్ఫిడెంట్గా ఎందుకుందో. ఆ విషయం తెలియాలంటే పుష్ప రిలీజ్ అయ్యే వరకు ఆగాల్సిందే.